పక్క కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం ఘటన దేశాన్ని ఊపేస్తుంటే మరో దారుణమైన హత్య మళ్లీ బెంగాల్లోనే జరిగింది. మగాళ్లు మృగాళ్లలా ఎందుకు మారుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈసారి ఓ యువతి దారుణ హత్య అటవీ ప్రాంతంలోని గిరిజన గూడెంలో జరిగింది. బెంగాల్లోని పుర్బా బర్ధమాన్ అనే జిల్లాలో జరిగింది ఈ ఘటన. రాత్రి పదకొండు గంటలకు ఎమర్జెన్సీ కాల్ సెంటర్ కు ఓ కాల్ వచ్చింది. గిరిజన ప్రాంతమైన నాదూరు గ్రామంలో ఓ యువతిని దారుణంగా హత్య చేశారని సమాచారం పోలీసులకు అందింది. దీంతో జిల్లా ఎస్పీ రెండు పోలీస్ స్టేషన్లను అలర్ట్ చేశారు. శక్తిగర్, బర్ధమాన్ పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులు బయలుదేరారు. రాత్రి సమయం, పైగా వర్షం పడుతోంది. అయినా పోలీసులు వేగంగా చేరుకున్నారు. అటవీ ప్రాంతంలోని ఓ రోడ్డు పక్కన ఉన్న పొలాల్లో జనం గుమిగూడారు. పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకునే సమయానికి యువతిని దారుణంగా ఎవరో హత్య చేసి పడేశారు. రోడ్డు పక్కన ఉన్న పంట పొలాల్లో యువతి మృతదేహం ఉంది. గొంతు మొత్తం కోసేశారు. తలా మొండెం దాదాపుగా వేరైపోయింది. బట్టలేమో చిరిగిపోయి ఉన్నాయి. యువతి హత్య చూసి పోలీసులే షాక్ అయిపోయారు. తల మొత్తం రక్తంతో నిండి ఉంది. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించారు. అయితే అసలేం జరిగిందనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. హత్యకు గురైన యువతి పేరు ప్రియాంక హన్సదా. ఈమె తండ్రి సుకంత. ఇతను టైలర్ షాప్ నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ప్రియాంక ఉద్యోగం చేసి తండ్రికి ఆసరాగా ఉండాలని తపించేది. స్థానికంగా ఎలాంటి ఉద్యోగాలు దొరక్కపోవడంతో స్నేహితుల సాయంతో బెంగళూరు వెళ్ళింది. అక్కడ ఓ పెద్ద షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్ గా పనిచేస్తోంది. అంతేకాదు, తమ జిల్లా కేంద్రంలోని బర్ధమాన్ యూనివర్సిటీలో ఎంఏ ఫిలాసఫీ కూడా చదువుతోంది ప్రియాంక. ఆమెకు జీవితం మీద ఎన్నో ఆశలున్నాయి. గిరిజన మహిళ కావడంతో ఎలాగైనా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని తపించేది. తండ్రి కష్టం చూడలేక సుదూర ప్రాంతమైన బెంగళూరు వెళ్లి జాబ్ చేస్తోంది. నెలకు పదిహేను వేల రూపాయలు సంపాదించేది. తండ్రికి కనీసం ఎనిమిది వేల నుంచి పదివేలు పంపించేది. మరి అక్కడే ఉంటే బాగుండేదేమో, కానీ విధిరాత ఆమె జీవితాన్నే మార్చేసింది. ఆగస్టు పన్నెండున బెంగళూరు నుంచి స్వగ్రామం వచ్చింది ప్రియాంక. తన తల్లిదండ్రులతో సంతోషంగా గడిపింది. వారుండేది చిన్న గుడిసెలో. అందుకే జీవితంలో ఎదగాలనే కసి ఆమెకు బలంగా ఉంది. అయితే ఆగస్టు పద్నాలుగున సాయంత్రం పూట ఆరున్నర గంటలకు చినుకులు పడుతూ ఉన్నాయి. కరెంటు లేదు. తల్లి వంట చేస్తోంది. తండ్రేమో బయట కుర్చీలో కూర్చొనున్నాడు. వారి ఇంటి పక్కన మరే ఇళ్లు లేవు. అప్పుడే ప్రియాంకకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసిన ప్రియాంక మాట్లాడుతూ బయటకెళ్ళింది. మరోవైపు వర్షం పెరిగేలా ఉంది, బయటకెళ్లొద్దని చెప్పాడు తండ్రి. తాను వెళ్లడం లేదని చెబుతూనే ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్ళింది ప్రియాంక. అయితే తమ ఇంటికి కాస్త దూరంలో చెట్టు కింద కూర్చొని ఫోన్ మాట్లాడటం ప్రియాంకకు అలవాటు. ఆ చెట్టు ఇంటి వెనకాల ఉంది. కాస్త దూరం వెళితే రోడ్డు ఉంటుంది. అయితే ఫోన్లో మాట్లాడుతూ వెళ్లిన ప్రియాంక ఎంతకీ తిరిగి రాలేదు. తండ్రి ఫోన్ చేస్తే కలవడం లేదు. దీంతో కంగారు పడ్డారు తల్లిదండ్రులు. చుట్టూ వెతికారు. గ్రామంలోకి వెళ్ళిందేమోనని వెతికినా కూడా తమ ఇంటికి రాలేదన్నారు అందరూ. ఆమె స్నేహితురాళ్లకు ఫోన్ చేసినా కూడా తమ దగ్గర కూడా రాలేదన్నారు. చివరకు తల్లిదండ్రులు ఏదైనా పాము కానీ విషపురుగు కానీ కాటేసిందేమోనని కంగారు పడి పంట పొలాలు మొత్తం వెతకడం మొదలుపెట్టారు. చివరకు రోడ్డు పక్కన దారుణంగా హత్యకు గురై కనిపించింది ప్రియాంక.
మొదట తల్లి తన కూతురును చూసి గట్టిగా కేకలు వేసి రోదించింది. ఆ కేకలు విని మరో పక్క వెతుకుతున్న ప్రియాంక తండ్రి వేగంగా వచ్చి కూతురుని నిర్జీవంగా చూసి బోరున విలపించాడు. మొత్తం గొంతు కోసేశారు. గట్టిగా కేకలు వేయడంతో ఒక్కొక్కరుగా రాత్రి సమయంలో గుమిగూడారు. అయితే తెల్లవారేసరికి ఈ హత్య దావానంలా వ్యాపించింది. రేప్ చేసి మరో మహిళను దారుణంగా చంపేశారని అన్ని పార్టీల నాయకులు ధర్నాలు, ఆందోళనలు చేపట్టారు. పోలీస్ స్టేషన్ చుట్టుముట్టేశారు. జిల్లా మొత్తం గిరిజన సంఘాలు బంద్ను ప్రకటించాయి. మరోవైపు పోలీసులు వేగంగా విచారణ మొదలుపెట్టారు. కోల్కతా డాక్టర్ కేసు మరొక ముందే మరో యువతిని రేప్ చేసి హత్య చేశారనే వార్తతో మమత సర్కారు ఉక్కిరిబిక్కిరైపోయింది. అయితే పోస్ట్ మార్టం నివేదిక అందింది. అది రాగానే జిల్లా ఎస్పీ అమన్దీప్ సింగ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రియాంక కేసుపై ప్రజలను రెచ్చగొట్టొద్దు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అందింది. యువతిపై అత్యాచారం జరగలేదు, కానీ పెనుగులాట జరిగినట్లు క్రైమ్ సీన్ లో గుర్తించారు. అంతేకాదు, నిందితుడిని గుర్తించాం, అతను పరారీలో ఉన్నాడు. ఇరవై నాలుగు గంటల్లో అతన్ని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెడతామన్నారు. ఇది అత్యాచారం కేసు కాదు, హత్య కేసు. అయినా కూడా మాకు బాధగానే ఉంది. హంతకుడు కూడా మృతురాలికి తెలుసు. చివరి కాల్ అతని నుంచే వచ్చింది. మేము అతన్ని అరెస్టు చేసి విచారణ చేయగానే పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు ఎస్పీ. తొమ్మిది మందితో ప్రత్యేక విచారణ కమిటీ వేగంగా హంతకుడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. ప్రియాంక కుటుంబ సభ్యులు కూడా తమకు ఎలాంటి ఫిర్యాదు చేయలేదు, మేము ప్రశ్నించినా వాళ్లేమీ తెలియదంటున్నారు. హంతకుడిని పట్టుకుని మేము ముందుంచుతామని చెప్పారు పోలీసులు. అయితే ఇది ప్రేమ వ్యవహారంలా ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆమె తన ప్రియుడితోనే చివరి కాల్ మాట్లాడింది. చాలా రోజుల తర్వాత వచ్చిన ప్రియురాలు ప్రియాంకపై అనుమానం పెంచుకుని ఉండొచ్చు. తన ఫోన్ కాల్స్ ను ఆమె నెగ్లెక్ట్ చేస్తూ ఉండడంతో ఆమెపై కక్ష కట్టాడనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అందుకే నమ్మించి హత్య చేశాడనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే హంతకుడు దొరికితే ప్రియాంక దారుణ హత్య వెనుకున్న కారణాలు తెలిసే ఛాన్స్ ఉంది. కానీ బెంగాల్లోనే ఇది జరగటం మరో దురదృష్టకరం. ఇప్పటికే దేశం అట్టుడికిపోతుంది. డాక్టర్ కేసు దేశాన్నే షేక్ చేసింది. ఇప్పుడు మళ్లీ ఆడపిల్లపై దారుణ ఘటన జరిగింది. మరి ఇలాంటి మూర్ఖులకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.